Welcome to V S B channel. V S B channel ప్రేక్షక మహాశయులకి స్వాగతం, సుస్వాగతం. మీరు ఎంతంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేశారు కదా. ఎన్ని చేసినా ఇంకా మన కర్మలు వెంటాడుతున్నాయా? ఇంకా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, సంపదపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా నిలవలేకపోతున్నామా? అయితే మీ అందరి కోసం ఈ శివరాత్రి రోజు చేయాల్సిన చిన్ని చిట్కా బడా ధమ్కా మీకోసం. అవును, ఈ శివరాత్రి ఈ శివరాత్రి అనే కాదు, ఏ శివరాత్రికైనా ఈ పరిహారం చేయండి, ఈ పూజ చేయండి, మీకు అద్భుతమైన ఫలితాలను మీరే చూస్తారు. ఓకే, నిత్య జీవితంలో మనం ఉరుకుల పరుగుల జీవితంలో మనం కొన్ని పరిహారాలు చేస్తాం, చేయలేకపోతాం, ఎందుకంటే సమయం మనకు ఉండకపోతుండొచ్చు. కానీ ఇలాంటి పవిత్రమైన దినాలలో ఇలాంటి పవిత్రమైన దినాలలో పండుగ దినాలలో కొన్ని కొన్ని పూజలు పరిహారాలు చేయడం వల్ల శాశ్వత పరిష్కారం కాకుండా గత జన్మలో నుంచి వస్తున్న కొన్ని సంచిత కర్మల్ని కొంతలో కొంత భాగమన్నా మనం నిర్మూలించుకోవచ్చు. అందుకే కొన్ని పండుగ సందర్భాలలో ఇలాంటి పవిత్ర దినాల్లో కొన్ని పరిహారాలు ఖచ్చితంగా చేయండి. మీ జీవితానికి ఉన్నత మార్గాన్ని ఏర్పరచుకోండి. మేము చెప్పే పరిహారాలు మీ భాగ్యరేఖను మార్చకపోతుండొచ్చు, మిమ్మల్ని భాగ్యవంతులుగా చేయకపోతుండొచ్చు, కానీ మీకున్న కర్మల్ని కొంత భాగం తొలగించేసి మీ జీవితానికి ఉన్నతమైన శక్తిని, మార్గనిర్దేశకాలని, మార్గదర్శకాలను సూచించి మీ జీవితానికి ఉన్నత స్థితి వైపు ప్రయాణింపజేసే అవకాశాలు సమృద్ధిగా లభిస్తాయి. అవును, ఖచ్చితంగా పాటించండి. మరిన్ని చిన్ని చిట్కా బడ దమ్కాల కోసం, రెమెడీల కోసం మరియు మా law of attraction manifestation affirmation గురించి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేం కావాలో మా చాట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా సమృద్ధి క్లాసుల కోసం ఈ కింది నెంబర్ని సంప్రదించండి. ఈ శివరాత్రికి మీకు ఒక అద్భుతమైన రెమెడీ. ఒక ఇంచు స్ఫటికలింగం తీసుకోండి. ఈ పరిహారానికి కావాల్సిన ముఖ్యము ఒక స్ఫటికలింగం, చిన్న రాగి పాత్ర, స్వచ్ఛమైన పచ్చి ఆవు పాలు, కుంకుమ పువ్వు మరియు చెరుకు రసం. ఇవి ఉంటే చాలు. మీరు ఆవు పాలతో కానీ చెరుకు రసంతో కానీ ఏ విధంగానే చేయొచ్చు. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ శివరాత్రి పర్వదినాన మీరు చేయాల్సిన ఉపవాసాలు, పూజలు ఏమైతున్నాయో యథావిధంగా చేసుకోండి. ఇది రాత్రికి చేయాల్సిన పరిహారం. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో సౌకర్యవంతంగా మీ పూజ గదిలో కానీ మీ ఇంట్లో కానీ ఒక ఆసనం ఏర్పాటు చేసుకోండి. అలాగే మీ ఎదురుగా ఒక పీఠం ఏర్పాటు చేసి స్ఫటికలింగాన్ని పెట్టి ఆవు నెయ్యితో దీపం పెట్టి ధూపం వెలిగించండి. అలాగే మీరు కుంకుమ పువ్వుతో కలిపిన ఆవు పాలని నమశివాయ అంటూ శివుణ్ణి ప్రేమతో అభిషేకించండి. భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా ప్రేమతో చేయండి. మీరు చేసేటప్పుడు మీరు సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరుల నిలమైన కైలాసగిరిని మదిలో తలుచుకుంటూ సాక్షాత్తు ఆ కైలాసగిరి పర్వతానికి అభిషేకిస్తున్నట్టుగా మనసులో ధ్యానిస్తూ, మనసులో ఊహించుకుంటూ అభిషేకం చేయండి. ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆవు పాలతో అయిపోయిన తర్వాత మీరు ముందుగా సిద్ధం చేసుకున్న చెరుకు రసంతో నమశివాయ అంటూ చేయండి. ఇప్పుడు కూడా మీరు ఆ కైలాస పర్వతాన్ని అభిషేకిస్తున్నట్టుగా చేయండి. ముఖ్యంగా ఈ పర్వదినాల్లో వచ్చే పరిహారాలు తప్పక పాటించండి. అభివృద్ధిని మీరే చూస్తారు. సమృద్ధి, స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం. Thank you.